కారం రంగు రుచి తో ఉంటుంది బాచ్చి మిరప పొడి కారం రంగు రుచి ఈ డిలిమిటేషన్ అంత ఒక పెద్ద డ్రామా ఈ డిలిమిటేషన్ అంత ఒక పెద్ద డ్రామా సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ మార్పు ఎలడానికే నరేంద్ర మోదీ అజెండా ముసలికి అవసరం ఆ డెబ్బై ఏడు సంవత్సరాలు వయసులో ఒక మంచి ప్రైమ్ మినిస్టర్ గా ఉంటే ఎంత పాపము అసలు డెబ్బై ఏడులో రిటైర్ అయిపోరు కదా వారు చట్ట ప్రకారం బిజెపి ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం దేశాన్ని ఇప్పటికే అన్ని విధాలా సర్వనాశనం చేసిన సంగతి మనకు తెలుసు బిల్ అయితే రేపటేన్ ప్రెసిపిల్ పెట్టి డీజే నేను చెప్తాను ఏ దేశంలో నలభై లక్షల కోట్ల బిల్లు అయినా ఏ కంపెనీలు ఎవరెవరికి అమ్మేశారు ఇంకా అమ్మడానికి ఏమీ లేకుండా మిగిలి పదమూడు ఎయిర్పోర్ట్ ఇంక్లూడింగ్ పెట్టుబడి ఎయిర్పోర్ట్ వంద కొట్టు ఉంది ఎగ్జాంపుల్ తగ్గించడం ఉదాహరణ స్టాలిన్ చెప్పారు ముప్పై తొమ్మిది లోక్సభ ఎంపీ తమిళనాడులో కేవలం ముప్పై ఒకటే చేయాలి రెండోది నాకు హిందీ అంటే ఇష్టం స్టాలిన్ గారు కూడా దగ్గర మరి మన తెలుగు మాతృభాష మనం వదులుకోగలవా ఇప్పుడున్న తెలుగు రాజకీయ నాయకులు మోదీ తొత్తులు మోదీ చర్చాలు మోదీ కూర్చోంటే కూర్చోంటే ఒకప్పుడు ఎంపీ ఉండవిల్ల అరుణ్ కుమార్ కూడా అన్నాడు ఇరవై ఐదు సీట్లు ఆంధ్రప్రదేశ్ టీడీపీ గెలిచినా బిజెపి గెలిచినట్టే బీజేపీకి అందే మన రాష్ట్రానికి ఏ అభివృద్ధి లేదు ప్లాంట్ ఎనిమిది లక్షల కోట్లు తప్పిస్తుంటే ఐదు ఆర్డర్ తీసుకొచ్చి ఆపి నేను ఒక ఇప్పటికి కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఏపీ హైకోర్టు స్టేటస్ స్టాటస్ లో ఉంది ఇప్పుడు మనకి ఇచ్చిన ఆదాయం ఏంటి కొలవరానికి కానీ స్టీల్ ప్లాంట్ కానీ అందుకే ఈ రోజు బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ లో ఎంత అద్భుతంగా ఉంది ఎట్టి నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తాను అన్నారు చంద్రబాబు ఇరవై లక్షల ఉద్యోగాలు అయిపోతుంది ఇరవై వేలు ఉద్యోగాలు కాదు ఇరవై ఉద్యోగాలు ఇవ్వలేదు మూడు వేల మందికి మూడు వేల మందికి కాదు మూడు వందల మందికి కోటి కుటుంబంలో నాలుగు తల్లికి వందలం అన్నాడు తండ్రికి అప్పడాలు అన్నాడు తల్లికి వందలు లేవు తండ్రికి అప్పడాలు లేవుకి ముద్దులు తప్ప ఏమీ లేవు అప్పుడు నీకు తెలీదా పది లక్షల కోట్ల అప్పుడు నువ్వు పదమూడు లక్షల కోట్ల చంద్రబాబు నాయుడు అప్పుడు నువ్వు ఇవన్నీ చేయలేవు మనం కలిసి చేద్దాం అంటే నువ్వు చర్చలు కలిపావా ఆ కలిపాలేని పవన్ కళ్యాణ్ బిజినెస్ లో వాడు రాష్ట్రాన్ని సన్యాసం అందుకే వాడు సోదరు సత్రు అంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మహిళలకి ఏముంది నిరుద్యోగులకి ఏముంది రైతులకు ఏముంది ఇప్పుడంతా సర్వే చేస్తారట వచ్చి సంవత్సరం తర్వాత ఏదో చేయడానికి ప్రయత్నిస్తారట రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ వచ్చే ముందు మరొక డ్రామా అంటారు సృష్టికర్తను నేను సంపాదిస్తున్నాను నాకు అనుభవం దేశంలో అనుభవాన్ని చంద్రబాబు నాయుడు సృష్టి సృష్టిస్తా మీ అందరికి పంచుతా అన్నారు చెవులో పెట్టి ఇప్పుడు నీ చెవులో మేము చెప్పాలా ఎలాడానికి సంప్రదించాను నేను చెప్తా చెవులో చెప్పండి చెవులో చెప్తా మీడియా ద్వారా చెప్పండి మీరే ద్వారా చెప్తా మీ ఇంటికి రమ్మంటే మీ ఇంటికి వస్తే చంద్రబాబు నాయుడు కూడా నీకు చెత్త శుద్ధి ఉంటే నేను చెప్పినట్టు ఉద్యోగాలు దాదాపు ఏడు వందల కంపెనీలు హైదరాబాద్ లో తెచ్చింది వైదరాబాద్ తెలవా అసలు ఆంధ్రప్రదేశ్ లో మనకి ఎంత మంచి పోర్టులు కట్టుకోగలరు ఆంధ్రప్రదేశ్ దేశంలో మోస్ట్ వెల్తియస్ట్ స్టేట్ చేయగలం సో బడ్జెట్ చాలా విచారకరమైంది మోదీకి సరెండర్ రావడం చాలా విచారకరమైంది డీలిమిటేషన్ ద్వారా వీళ్ళు అపోజ్ చేయకపోవడం పవన్ కళ్యాణ్ గారు లక్షల మంది క్రైస్తవులను ముస్లిములను మణిపూర్ లో ఏ విధంగా చేశారు మీరు చూస్తున్నారు కనుక ప్రజాశాంతి పార్టీలో చేరండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ గ్రూపులు పెట్టండి గ్రామ మండల నియోజకవర్గ స్థాయి మీరు నియోజకవర్గం పెట్టి మీ మండలం మీ గ్రామం ఇప్పటికే